హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను క్యాప్సికమ్ క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినొచ్చండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. పిల్లలు నార్మల్గా అయితే తినరు కదండి, ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. ఏ మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా కర్రీ చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపులు యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తర్వాత రెండు ఎండుమిర్చి, ఐదు ఆరు వెల్లుల్లి, అలాగే రెండు స్పూన్లు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేయాలి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూడు క్యాప్సికమ్ని, ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. క్యారెట్ మీకు ఎక్కువగా వేసుకోవాలనుకుంటే క్యారెట్ ఎక్కువగా కట్ చేసుకోవచ్చండి. అలాగే వేసుకున్న తర్వాత one teaspoon salt add చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి కలపండి. మనకి క్యాప్సికమ్ క్యారెట్ కొంచెం సాఫ్ట్ అవుతాయి. మనం ఇంకా కర్రీ రెడీ అయ్యేంత వరకు మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. అలాగే వన్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. కారం మీరు కొంచెం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసి బాగా కలపాలండి. బాగా కలిసేలా కలుపుకొని సిమ్లోని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి కర్రీ. వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి.
కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీగా క్యాప్సికమ్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా రెడీ అయిపోతుంది. మనం ఇంక ఇందులో ఏ మసాలాలు ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, నార్మల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.